Hi friends, నేను మీ బ్రేకింగ్ రాజా. ఇది మా ఇంట్లో వేసిన దానిమ్మ చెట్టు అనమాట. ఇది మూడు నాలుగు సంవత్సరాలు అయింది దానిమ్మ చెట్టు వేసి. మూడు నాలుగు సంవత్సరాలకి ఇది ఎంతే పెరిగింది. పెరిగినప్పటి నుంచి అసలు పూత కానీ కాయలు కానీ కాయడం లేదు. అయితే మొన్నే పోతేసింది, చెట్టు నిండా పోతేసింది. అబ్బా భలేగా వచ్చింది, ఒక యాభై కాయల దాకన్నా వస్తాయేమోలే అనేసి అనుకున్నాము. కానీ కాకపోతే మొత్తం పూతంతా రాలిపోయింది. రాలిపోయి ఇగోండి రెండు మూడు చోట్ల మాత్రమే ఉంది. ఇగోండి కాయలు ఇలా రాలిపోతుంది, పగుళ్ళు వచ్చేసినాయి. ఇదేంటో ఏమన్నా తెగులు పట్టిందో లేదంటే ఏంటన్నది ఏం అర్థం అవ్వట్లేదు. ఈగోండి ఇలా రాలిపోతుంది. ఇదేమో ఇలా పగుళ్ళు వచ్చేసి పాడైపోయింది కాయ మొత్తం. ఇది తెగులు పట్టిందో లేదంటే దీనికి ఏమన్నా ఎరువు లాంటివి ఏమన్నా వేయాలన్నది ఏంటన్నది సజెస్ట్ చేయండి. ఇది చెట్టు కూడా పెరగట్లేదు అసలు. ఇగోండి ఇలా పగుళ్ళు వచ్చేసి మొత్తం పాడైపోతుంది పంట. సో దీనికన్నా ఒక చిట్కా అనేది మీరు సజెస్ట్ చేశారంటే మాకు ఇంకా అందంగా ఉంటుంది. ఇంకా చాలా మొక్కలు ఉన్నాయి గార్డెన్లో కట్టని. ఒకసారి గార్డెన్ టూర్ చేసినప్పుడు మీకు అవన్నీ కలిసి చూపిస్తాను. దీనికైతే ఇప్పుడు ఏం చేస్తే బాగుంటుంది అన్నది మీకు ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటే కింద కామెంట్స్లో మెన్షన్ చేయండి. చాలా thank you very much.